బయట ఎవరైనా ఆకుకూరల భోజనం పెట్టారనుకో, నేను అస్సలు ముట్టుకోను, తినను, వద్దంటే వద్దు. ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. నేను రెస్టారెంట్లో వర్క్ చేసినప్పుడు, అలాగే హాస్టల్లో ఉన్నప్పుడు, బంధువులు ఇంటికి వెళ్ళినప్పుడు పురుగులు వచ్చాయి. మరి అవి గ్రీన్ కలర్లో ఉండడం వల్ల వాళ్ళకి తెలియలేదో, సరిగ్గా క్లీన్ చేయరో తెలియదు, కానీ అప్పటి నుంచి భయం అనమాట. తింటే మా అమ్మ చేతితో తినాలి, లేదా నేను వండుకుంటా అంతే. ఇంకా రాజోలు వచ్చేసాను. యాజ్ యూజువల్గా కట్టెల పొయ్యి మట్టి దాకా మ్యాక్సిమం ఇందులోనే ఉంటాయి. గ్యాస్ స్టవ్ ఉన్న అమ్మ ఎక్కువ వాడరు. సింపుల్గా అయిపోతుంది. మట్టి దాకా దాకా పెట్టేసుకుని నువ్వుల నూనె అనమాట, మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది. అందులో తాలింపు దినుసులు అన్నీ వేసేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా మంచి కలర్ వచ్చి చిటపటలాడేదాకా వేగించి తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇందులో కారం వాడు, అది స్పెషాలిటీ. అందుకని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని మరీ ఎక్కువ వేగవసరంలా, ఒక్క నిమిషం చాలు. రెండు కట్టల తోటకూర శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా ఓడిపోయిన తర్వాత నీట్గా కట్ చేసి చిన్నగా పక్కన పెట్టేసాము. ఉల్లిపాయలు కొంచెం వేగగానే ఇది వేసేసుకోవడమే. ఆకుకూరలో చాలా సింపుల్గా ఉడికిపోతాయి, మరీ ఎక్కువ ఉడికించకూడదు. మరి అందులో విటమిన్స్, మినరల్స్ చాలా ఉంటాయి కదా, ఎక్కువ ఉడికించామనుకో ఒక ఎయిటీ పర్సెంట్ ఎగిరిపోతుంది మరి. అందుకని స్పీడ్గా ఉడికిపోద్ది, ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోవాలి. పొయ్యి మీద వండేటప్పుడు స్మోక్ వస్తుంది కదా, అది మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీస్కి. తోటకూర వేసిన రెండు నిమిషాలకి బాగా మగ్గిపోద్ది. అప్పుడు పసుపు, ఉప్పు కళ్ళు, సాల్ట్ వాడలేదు, ఎప్పుడు ఉప్పు కళ్ళు వాడితే మంచి బాగుంటుంది, టేస్ట్ కూడా భలే ఉంటుంది. తోటకూరలో తేమ ఉండడం వల్ల వాటర్ వస్తుంది కదా, కొంచెం కరిగిపోతుంది. ఇవి రెండు వేసి తిప్పేసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఆగి కొత్తిమీర చల్లుకుని అంతే, కంప్లీట్. కొత్తిమీర చల్లాక ఇంక మళ్ళీ ఏమీ మగ్గనే అవసరంలా, అయిపోద్ది కర్రీ. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందని? సేమ్ మటన్ టేస్ట్ అలాగే అనిపిస్తుంది, ఫ్లేవర్ అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి కారం వేయకుండా. కానీ ఇలాగే ఉండాలి, పొయ్యి ఉండాలి, కట్టెల పొయ్యి, ఇలా దాకా మట్టి దాకా, అది కూడా బ్లాక్ కలర్, ఎర్రదానికి బ్లాక్ కలర్కి చాలా డిఫరెంట్ ఉంటుంది వంటల్లో. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అర్థమైపోతుంది. అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోయింది చూసారా. టేస్ట్ మాత్రం అద్భుతం, అమోఘంగా ఉంటుంది. మటన్ కర్రీ ఉన్నప్పుడు చారు చాలా బాగుంటుంది. అలాగే దీనికి కూడా చారులో కలిపి తిన్నామనుకో ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంక మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళినా అరిటాకులో భోజనం చేస్తాం. దాని మీద వేడి వేడి కూరలో వేడి వేడి అన్నం వేస్తే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఫుడ్కి పట్టేది, మంచి డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఇంక తినడమే. ఇంకా బోల్డ్ అని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ ఇవ్వండి, కొంచెం లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.